స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఇదో వెరైటీ కథ. సంజిత్ పాస్వాన్ అనే 33 ఏళ్ల వ్యక్తి బీహార్లోని ఓ గ్రామం నుంచి కేరళ మలప్పురం దగ్గరలో ఉన్న యారాంపాడిలో ఉంటూ ఉన్నాడు. ఇక్కడికి ఎందుకు వచ్చాడంటే దానికి కారణం భార్య పూనం దేవి. ఈమె వయసు 30 ఏళ్లు. పాస్వాన్ పూనంకు 5 ఏళ్ల కొడుకున్నాడు. అయితే ఈ పాస్వాన్ తన గ్రామంలో హాయిగానే ఉంటున్నాడు. కొంత వ్యవసాయం చేసుకుంటూ మరికొన్ని సమయాల్లో కూలి పనులు చేసేవాడు. ఇటు భార్యను కూలికి కూడా తీసుకెళ్లకుండా ఇంటి దగ్గరే ఉంచేవాడు. నువ్వు కష్టపడద్దు, నేను సంపాదిస్తానని చెప్పేవాడు. 4 రకాల పనులు చేసుకుంటూ హాయిగా గడుపుతున్నారు. అయితే పూనం అదే గ్రామంలోని 25 ఏళ్ల పెళ్లి కాని ధీరజ్ అనే యువకుడికి పడిపోయింది. భర్త పాస్వాన్ పనికి వెళ్ళగానే ప్రియుడిని ఇంటికి పిలిపించుకుని ఎంజాయ్ చేసేది. ఇలా దాదాపు ఏడాది పాటు వ్యవహారం సాగింది. ధీరజ్తో కలిసి ఎంచక్కా బయట తిరిగేది. ఇటు దూరపు బంధువు అనే కారణంతో ప్రియుడి ఇంటికి ఏదో కారణంతో వెళ్లి ఎంజాయ్ చేసి వచ్చేది. కానీ ఓ రోజు మధ్యాహ్నం ఇంటికి వచ్చాడు భర్త పాస్వాన్. ఇంట్లో ఏదో చప్పుడు వినిపిస్తోంది. కిటికీ రంధ్రంలో నుంచి చూశాడు. ఆ సీన్ చూసి గుండె ఆగినంత పనైంది. తన భార్య ధీరజ్ అక్కడ కలిసున్నారు. ఆ వెంటనే వెనుక వైపు నుంచి పూనం ప్రియుడు పారిపోయాడు. ఏమీ తెలియనట్టే నిద్రలో ఉన్నానని బట్టలేసుకుని మెల్లిగా వచ్చింది పూనం. ఇంట్లోకి వెళ్ళగానే భార్యను నిలదీసి తుక్కు తుక్కుగా కొట్టాడు. ఆ తర్వాత ఆ విషయం కాస్త కుటుంబ పెద్దలకు చేరింది. రెండు వైపుల కుటుంబ సభ్యులు సర్ది చెప్పారు. ఈ చండాల పని చేయొద్దు, నీకు భర్తున్నాడు కదా, పూనం ఇలాంటి నీచకమైన పనులు చేయకని తిట్టి సర్ది చెప్పారు. ఇక నుంచి పాతివ్రత్యం పాటిస్తానని పూనం చెప్పింది. అలా గొంబనంగా 2 వారాలున్నారు. ఆకలేస్తే కిచెన్ వైపు చూసినట్టు కామం వేస్తే ప్రియుడి వైపు చూడసాగింది. అదే ఫోన్ వైపు. టెక్నాలజీ వచ్చాక ఇంకేముంది, టింగ్ టింగుమని మెసేజ్లు పెట్టి ఆ తర్వాత డిలీట్ చేసేది. ఆ మెసేజ్లు చూసి డ్రోన్ వేసుకుని వచ్చిన వాడిలా ప్రియురాలి పక్కన వాలిపోయేవాడు. అలా అత్యంత రహస్యంగా పూనం తనకు కావలసినప్పుడల్లా శృంగార డోస్ తీసుకునేది. అయితే మరోసారి పట్టుకున్నాడు భర్త పాస్వాన్. మళ్లీ భార్య పూనంను కొట్టి గొడవ పెట్టుకున్నాడు. పూనం మాత్రం పైకి పతివ్రత వేషం వేసుకున్నా కూడా పద్ధతి మార్చుకోలేకపోయింది. దీంతో గ్రామంలో పరువు పోతుందని ఏకంగా కేరళకు మకాం మార్చాడు పాస్వాన్. అలా కేరళ వచ్చారు. కేరళలోని యారంపాడిలో భార్యా కొడుకుతో కాపురం పెట్టాడు పాస్వాన్. ఇటు భార్యను కూడా పనికి తీసుకెళ్లేవాడు. పని దగ్గరకే కొడుకును తీసుకెళ్లడం చేసేవాడు. కొన్ని కొన్నిసార్లు భార్యను ఇంటి దగ్గరే ఉంచేవాడు. ఎందుకంటే చాలా దూరం వచ్చేసాంలే అన్న ధీమా. అయితే ఆమె మాత్రం ప్రియుడిని మర్చిపోలేకపోయింది. దీంతో ఏకంగా ప్రియుడిని కేరళకు పిలిపించుకుని ఎంజాయ్ చేయటం మొదలుపెట్టింది. దీంతో భర్త విసిగిపోయాడు. భార్యను కొట్టేవాడు. ఇద్దరి మధ్య గొడవలు జరుగుతూనే ఉండేవి. అయితే పూనం సలహా మేరకు ప్రియుడు బీహార్ వెళ్లిపోయాడు. అయినా కూడా రోజు ప్రియుడితో మాట్లాడుతూ ఫోన్ డేటా డిలీట్ చేస్తూ ఉండేది. మరోవైపు ప్రియుడితో కలవకుండా తమ బంధువుల దగ్గరే గదిని అద్దెకు తీసుకుని ఉంచాడు.
చుట్టూ పూనంను కంట్రోల్ చేయడం మొదలుపెట్టాడు. ఇది పూనంకు ఆమె ప్రియుడికి నచ్చలేదు. దీంతో ధీరజ్ తన ప్రియురాలికి ఓ మాట చెప్పాడు. నీ భర్తను చంపేస్తే నీకు తోడుగా ఉంటాను, నీ లైఫ్ నేను చూసుకుంటానని చెప్పాడు. దీంతో తానొక్కడనే చంపలేనని చెప్పింది. నేను బీహార్లో ఉన్నట్లు నటిస్తాను, కానీ చంపి వెళ్ళిపోతానని ఆమెకు చెప్పాడు. సరైన సమయం కోసం ఇద్దరు ఎదురు చూశారు. జనవరి 30వ తేదీ సాయంత్రం పూట పని నుంచి వచ్చాడు పాస్వాన్. నెల జీతం డబ్బులు ఒకేసారి రావడంతో ఆ రోజు స్నేహితులతో కలిసి బయటకు వెళ్లి ఫుల్లుగా మద్యం తాగొచ్చాడు. రాత్రి 10 గంటలకు భోజనం చేసి పడుకున్నాడు. ఇక్కడ వరకు అంతా క్లియర్ గానే ఉంది. ఇక్కడ నుంచి పూనం డ్రామా మొదలుపెట్టింది. రాత్రి 12 గంటల సమయంలో నా భర్త మాట్లాడటం లేదని పక్క గదిలో ఉన్న బీహార్ నుంచే వచ్చిన వారికి చెప్పింది పూనం. వాళ్ళు వెళ్లి చూడగా మంచం కింద పడి ఉన్నాడు పాస్వాన్. లేపి చూస్తే నుదుటి మీద తీవ్ర గాయమై ఉంది. చేతులు కూడా తాడుతో కట్టేసి నల్లగా మారాయి. మెడ కూడా చూస్తే నల్లగా మారిపోయింది. కళ్ళు పైకి తేలేశాడు. దీంతో వాళ్ళు మొకానే నువ్వే చంపేశావని అన్నారు. ఎందుకంటే అరగంట క్రితం నీ గదిలో నుంచి పెద్ద చప్పుడు వచ్చింది, నీ ప్రియుడెక్కడా అని బీహార్కు చెందిన పాస్వాన్ బంధువులు పూనంను చితక్కొట్టి పోలీసులకు అప్పగించారు. పోలీసులు విచారణ చేయడంతో తానే ఉరేసి చంపానని ఒప్పుకుంది. నువ్వు అంత బలంగా ఉన్న భర్తను ఎలా చంపావంటే, మత్తులో పడుకున్న భర్త కాళ్ళు చేతులు కట్టేశాను, తర్వాత తల మీద ఐరన్ రాడ్తో బలంగా బాదాను, ఆ తర్వాత ఉరేసి చంపాను అని చెప్పింది. అంటే ఒకసారి చంపేసి వదలలేదు, అన్ని విధాలుగా చంపేసింది. కానీ పోలీసులు మాత్రం ఆమె మాటలు నమ్మలేదు. విచారణ చేయగా పూనం ప్రియుడు ధీరజ్ పేరు బయటకొచ్చింది. అతని గురించి అడిగితే తాను బీహార్లో ఉన్నానని చెప్పాడు. ఇటు పూనం మాత్రం తన ప్రియుడి హ్యాండే లేదు, తానే చంపానని ఒప్పుకుని ప్రియుడి పేరును బయటకు రాకుండా జాగ్రత్తలు తీసుకుంది. అయితే బీహార్కి చెందిన తన ప్రియుడి స్నేహితుడి సాయంతో చంపిందని పోలీసుల అనుమానం. అయితే గ్రామస్తులను అక్కడ పోలీసులతో విచారణ చేయించగా పూనం ప్రియుడు హత్య జరిగిన సమయంలో అక్కడే ఉన్నట్లు తేలింది. కానీ పూనం ఒకతే తాళ్లతో కట్టేసి ఉరేసి చంపేంత బలం లేదని పోలీసులు గుర్తించారు. పైగా రాత్రి సమయంలో పక్క గదిలో నుంచి వేరే వ్యక్తుల మాటలు వినిపించాయని పోలీసులు తెలిపారు పాస్వాన్ కుటుంబ సభ్యులు. పూనం మాత్రం తాను రాత్రి టీవీ చూశాను, టీవీలో సినిమా డైలాగులు తప్ప తమ గదిలో ఎవరు లేరని చెప్పింది. అంటే ఆ మాటలన్నీ కూడా టీవీలో నుంచి వచ్చిన శబ్దాలు అని చెప్పుకొచ్చింది. అంతేకాని ఎట్టి పరిస్థితులలో ప్రియుడి పేరు మాత్రం బయటకు చెప్పలేదు. అలా పూనం జైలుకెళ్ళింది. ఆమెను బయటకు తీసుకొచ్చేందుకు పూనం లవర్ ధీరజ్ కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు. ఇక పూనం దగ్గర ఉన్న కొడుకును పాస్వాన్ తల్లిదండ్రులు బీహార్ తీసుకెళ్లిపోయారు. పాపం భార్యతో కలిసి ఉండాలనుకున్న పాస్వాన్ ప్రాణం తీసింది పూనం. పోలీసులు ఎంత విచారించినా కూడా ప్రియుడి పేరు మాత్రం బయటకు తీసుకురాలేదు. అతని పాత్ర గురించి అస్సలు లీక్ చేయలేదు. మరి బలంగా ఉన్న భర్తను అంత ఈజీగా భార్య ఎలా చంపింది? పోలీసులు కూడా తేల్చలేకపోయారు. మరి ఈ కేసుపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.